ఏందనుష ఉన్నట్లుండి ఈ మధ్యన క్లీనింగ్ మీద పడ్డావు నువ్వు అంటారా? ఏమన్నా స్పెషలా అంటారా? ఏమీ స్పెషల్ లేదండి. ఊరికే ఉంటున్నాను కదా ఇంట్లో, పనేం పెద్దగా లేదు కదా. సో అందుకే ఇండ్లు క్లీన్ చేసేద్దామని నిన్న బెడ్రూము హాలు క్లీన్ చేశాను. ఈరోజు కిచెన్ చేయాలనేసి చూస్తూ ఉంటే ఇవి వచ్చేసి మా మామ తీసుకొచ్చాడనమాట. ఇవి చాలా రోజులు అవుతుంది, వన్ ఇయర్ అవుతుంది అనమాట. మా అమ్మ దగ్గర పెట్టి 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 వెళ్ళేటప్పుడు బస్సులో వెళ్తా, వచ్చేటప్పుడు బస్సులోనే వస్తాను. నేను ఇంక నాకు పికప్ డ్రాపింగ్ బస్సే అయినప్పుడు ఇంకా నాకు ఎక్స్ట్రా లగేజ్ నాకు ఎక్స్ట్రానే అనిపిస్తుంది కదా, బరువే అనిపిస్తుంది కదా. సో అందుకే అవి అక్కడే పెట్టాను అనమాట. ఈరోజు మా మామ మా అమ్మ దగ్గరికి వెళ్తే అప్పుడు తెప్పించానమాట ఈ డబ్బాలు. ఏవైనా సరే ఇందులో one K G one K G one and half K G పడుతుంది అనమాట. హ్యాపీగా ఇంట్లో ఉన్నవి చెత్త చెత్తవి చిన్న చిన్నవి డబ్బాలు అన్నీ పక్కన పడేసి ఈక్వల్గా ఈక్వల్గా ఉన్న డబ్బాలు పెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. యాపిల్ డబ్బాలు ఉన్నాయి కదా నా దగ్గర, అవి అవి వీటికి ముందు, ఇవి ఇవి వాటికి వెనకాల పెడితే చాలా అంటే చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. నేను చేసిన తర్వాత కూడా చూపిస్తాను మీకు.